తద్వారా అతను వస్త్రాన్ని తయారు చేసినాక తిరిగి కోనే తీసుకొని అతనికి ఈ ఎయిటీ పర్సెంట్ క్రేట్ని పట్టుకుని మీద లబ్ధి లాభము ఇరవై పర్సెంట్ అని కలుపుకుని కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు చేసి అతన్ని ఆర్థికంగా ఎదగడానికి ఉపయోగపడే విధంగా ముప్పై సంవత్సరాల నుంచి కోరుకున్నటువంటిది కూడా మనం ఈ మధ్యలోనే తీసుకొని రాగలిగినాం బాగు వారంలోనే వారం పది రోజుల్లోనే అది కూడా మనకు అందుబాటులోకి వస్తుంది అని చెప్పి అనమాట నేను కార్మిక రంగానికి ఈ రంగంపై ఆధారపడి ఉన్నటువంటి వారందరూ కూడా తెలియజేయడం కోసం నేను ప్రయత్నం చేస్తా ఉన్నా తెలంగాణలో ఒకే ఒక నూలు డిప వచ్చింది అది మన దగ్గరికి వచ్చింది తెలంగాణలో నలభై వేల మంది కార్మికులు పౌరుపై ఆధారపడేటువంటి వాళ్ళు ఉంటే మన ప్రాంతంలో కూడా ముప్పై వేల పైచికు ఉన్నటువంటి పౌరులంపై ఆధారపడేటువంటి వాళ్ళు ఏదైతే చేనేత క్లస్టర్గా చేనేత జోన్గా ఉన్నటువంటి వేమరావులు మనం తీసుకుని రావడం ఎక్కడో రెండు రాష్ట్రాలు దాటి దాడి తీసుకున్న నూలు ఈరోజు మన దగ్గరికే రావడం అనేది ఒక రకంగా వారికి ఆధారం వారికి ఆర్థికంగా ఎదడానికి కూడా ఉపయోగపడటానికి కోసం చక్కటి మార్గం అని చెప్పి భావాన్ని వ్యక్తం చేస్తుంది మరో మాట కూడా ఇక్కడ ఏడి గారు ఉన్నారు జిల్లా కలెక్టర్ గారి సమక్షంలో బ్యాంకుల సమస్య ఏర్పడింది ఈ ఎయిటీ పర్సెంట్ మనం టెస్కో ద్వారా ఎయిటీ పర్సెంట్ ఏదైతే ఇస్తున్నామో మిగతా ఇరవై పర్సెంట్లో కూడా ఆ బ్యాంకుల ద్వారా ఇప్పించేటువంటి ఏర్పాటు చేసి వారికి అర్థికంగా ఎదగడానికి మనం మార్గం సుముఖం చేయాలని చెప్పంటే బ్యాంకులు కూడా చాలా మంది ముందుకు వచ్చింది తప్పనిసరిగా ఎయిటీ పర్సెంట్ తీసుకు ఇచ్చినప్పుడు మీరు ఏతే మిగతా ఇరవై పర్సెంట్లో మావంతు ఇవ్వడానికి కోసం కూడా మేము ముందుకు వస్తామని చెప్పి అనమాట ఇక్కడ ఉన్నటువంటి సంఘాలు అది మ్యాక్స్ సంఘాల సొసైటీలు మీ అందరూ కూడా మరి ఆ అది కూడా అందిపుచ్చుకోవడానికి కోసం ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది తదుపరి వర్కర్ టు ఓనర్ సంబంధించిన అంశంలో కూడా ప్రభుత్వం కొంచెం ఎక్సర్సైజ్ చేస్తూ ఉంది అది కూడా ఏదైతే ఎవరెవరికి ఇవ్వాలని చెప్పి అనేటువంటిది అంటే మెల్లిమెల్లిగా కొన్ని సమస్యలు పరిష్కారం కావడం కోసం ప్రయత్నం చేసేటువంటి కార్యక్రమం జరుగుతుంది అన్నమాట మహిళా సంఘాలకు సంబంధించినటువంటి కోటి పైగా చీరలు కూడా త్వరలోనే అందివ్వాలి అది కూడా పని కల్పించాలని చెప్పనే లక్ష్యం ఇప్పటికే ప్రభుత్వం ఆర్టీసీ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ గురుకులకు సంబంధించి కానీ ఏదైతే అవసరమైనటువంటి వస్త్రాన్ని కూడా అందివ్వాలని చెప్పండి పదిహేను తేదీ లోపలనే ఒక జీవన్ కూడా తీసుకుని రావడం జరిగింది ఈ పదిహేను తేదీ లోపలనే మరి అందరికీ ఆ పని కల్పించాలని చెప్పండి అది కూడా రావడానికి అవకాశం ఉంది స్కోప్ ఉంది అన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ రాబో రోజుల్లో తప్పనిసరిగా మరిన్ని మేలైనటువంటి కార్యక్రమాలు అందివ్వడానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చేనేత జోలి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ జిల్లాకు సంబంధించిన మంత్రులు పొన్నప్రభుకారు గారు చంద్రబాబు గారు ఎప్పుడు ఎక్కడ కలిసిన నేతలను సంబంధించి బలమైనటువంటి బలోపితమైనటువంటి కార్యక్రమాలు తీసుకొని రావాలి అమలు చేయాలి వారికి మనం అండగా నిలబడాలని చెప్పనే చర్చలో దాంతో క్షేత్ర స్థాయిలో కూడా అమలు కావడం కోసం కూడా ప్రయత్నాలు మొదలయ్యాయి ముమ్మరం అయ్యాయి కాబట్టి ఎవరు దయచేసి ఆందోళన చెందవద్దని చెప్పండి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలని చెప్పి సంఘ పెద్దలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం మీ మీ దగ్గర పనిచేస్తున్నటువంటి వాళ్లకు మనోధైర్యాన్ని సందర్భించినప్పుడు ఇవ్వాలి వాళ్ళను కూడా కుటుంబ సభ్యులాగా మీరు చూడాలి మీ ఎదుగుదలకు తోడైనటువంటి మీ ఎదుగుదలలో కారకులైనటువంటి మీ ఎదుగుదలలో వారి శ్రమ ఉన్నటువంటి సందర్భంలో ఇబ్బంది వచ్చినప్పుడు కాస్త ఒక మాట ఊరెడింపు మాట మేము ఉన్నాం నీకు అని చెప్పినటువంటి ధైర్యానికి మీరు ఇచ్చినట్టయితే ఇలాంటి ఘటన జరగడానికి అవకాశం ఉండేది స్కోపే రాదు కాబట్టి సామాజిక దృక్పథంలో సోషల్ రెస్పాన్సిబిలిటీగా ఓ భావన తీసుకొని పెద్దలందరూ కూడా మరి మీ మీ స్థాయిలో మీ మీ క్షేత్రాలలో మీ మీ బ్లాక్స్లలో లేదంటే మీ మీకు సంబంధించినటువంటి జోన్లలో ఉన్నటువంటి వారికి మరి కౌన్సిలింగ్ ఇవ్వడమా దాన్ని లేకపోతే మీరు మీ భాషలో వారికి అండగా ఉండడం కోసం కూడా పెద్దలు మరి అమలు చేసి అండగా నిలబడాలని చెప్పి నా వైపు నుంచి సూచన చేస్తూ ఎందుకంటే మీరు కూడా ఇబ్బందులు ఉన్నారన్నప్పుడు కూడా మీ పక్షాన్ని మేము నిలబడుతుంది కాబట్టి మేము మీ స్థాయిలో కూడా ఇతరులకు సహకారం అందించేటువంటి కార్యక్రమంలో మేమన్నా సహకారం అందివ్వాలని చెప్పి పెద్దలకు నా వైపు నుంచి విజ్ఞప్తి చేస్తూ మీ సమస్యలు ఇంకా ఉన్నా ఆ సమస్యలు కూడా ఇప్పటికే పరిష్కారం చేసినాం రెండు వందల డెబ్బై ఐదు కోట్లు రావాలి బకాయాలంటే మించి రెండు వందల పైచెన్ కోట్లు కూడా అందివ్వడం జరిగింది ఏదైతే మిగిలిపోయిన వస్త్రాన్ని భూదాన్ని పేచి పోచే పెట్టినటువంటి దాన్ని కూడా నలభై కోట్లు రావాలంటే ప్రభుత్వంతో మాట్లాడడం జరిగింది అది కూడా వాడుకున్న సందర్భాన్ని ఇవ్వడం జరుగుతుందని చెప్పని చెప్పడం ఇప్పుడిప్పుడు వాడుతూ ఉన్నారు ఫిఫ్టీ పర్సెంట్ దాటింది ఆ డబ్బు కూడా ఇవ్వడానికి కోసం ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నారన్నమాట విలువ ఒకటే నేను ఈ సందర్భం చెప్పదలుచుకున్నాను ఇలాంటి బాధాకరమైన సంఘటన మరోసారి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది ఇది ఎవరొకరు బాధ్యత కాకుండా అందరము వీళ్ళందరికీ అండగా నిలబడవలసిన సమయం ఇలాంటి సందర్భంలో అందరం కూడా ఇలాంటి రాజకీయాలకు తావు లేకుండా అండగా నిలబడడాని కోసం వీరిని మరింత అభివృద్ధి తీసుకోవడం కోసం ప్రయత్నం చేద్దామని దానికి నా వంతు సహకారం నూటికి నూరు రూపాయలు ఉంటుందని చెప్పి నేను సందర్భంగా తెలియస్తున్నాం విమర్శలకు గురైనవి వాళ్ళు ఇచ్చిన చీరలు తూకాన్ని కమ్మీరైనటువంటిది మాట విన్నాం వాళ్ళు ఇచ్చిన చీరలు గ్రామాలలో బెదురుకు చీరల చుట్టూ కట్టుకున్నామని చెప్పి నేను విన్నాము చూసినాం కూడా లేదు ఎక్కడన్నా ధాన్యం కొనుగోలు కేంద్రాలలో కూడా కింద ధాన్యం కోసం వేసుకున్నటువంటి కూర చూసినాం అట్లా జరగకుండా అంటే మనమే అలాంటి చీరలు ఇచ్చిండ్రు ఆడతరులకు ఇది సరికాదని మనం అలాగే ముందుకు పోతే బాగుండదని చెప్పని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారులతో చర్చించి మరి మహిళా సంఘాలకు సంబంధించినటువంటి మోడల్ కోడ్గా ఇప్పటికి మనం అనేక సంస్థలకు సంబంధించిన మోడల్ కోడ్ ఉన్నట్టుగా ఆ మోడల్ కోడ్ని ఎంపిక చేయడం జరిగింది అది కూడా వీళ్ళంత తొందరలు నాకున్న సమాచారం వీళ్ళంత తొందరలోనే అది కూడా పని కల్పన పని కల్పించే కార్యక్రమం ఈ ప్రభుత్వం అందజేస్తుంది చెప్పని భావిస్తున్నాం వీళ్ళు తొందరగా తేవడానికి కోసం మా వంతు ఒత్తిడి సహకారంగా ఉంటుందని తెలియజేస్తారు